నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన మద్దెలగారి మొగుడు అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ హాస్య కథ స్వాతి సపరివార పత్రిక నిర్వహించిన హాస్య కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొందిన కథ. ఈ కథ 2/8/2024లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఓ ఆదివారం పొద్దుట 11 గంటలకు నేను బట్టలు వేసుకుని తయారై సరిగ్గా బయటకు వెళ్లే సమయానికి భజగోవిందం భార్య గోవిందమ్మ గారు మా ఇంటికి వచ్చారు. రండి రండి, ఎలా ఉన్నారు? ఈ మధ్యన భజగోవిందం కనిపించడమే మానేశాడు, ఫోన్ చేసినా ఎత్తటం లేదు, వాడి ఆరోగ్యం బాగుందా అంటూ కుశల ప్రశ్నల వర్షం కురిపించాను. ఆయనకేం, ఆయన బాగానే ఉన్నారు అంటూ కొంతసేపు మాటలాపి ముక్కు ఎగబీల్చుకుని, బాగోలేనిదంతా నేనే అంటూ విచారంగా మొహం పెట్టింది ఆవిడ. ఏమైంది అంటూ ఆత్రంగా ఆవిడ వంక చూశాను. తర్వాత అలా కూర్చోండి, మంచినీళ్ళు ఇవ్వమంటారా అన్నాను. ఏమీ అక్కర్లేదు అన్నయ్య గారు, రోజు రోజుకి ఆయన పరిస్థితి అధ్వానంగా తయారవుతుంది. ఆయన ప్రవర్తనతో మాటలతో నాకు పిచ్చి పట్టేలా ఉంది. మీ మాట అంటే ఆయనకు చాలా గురి. మీరు ఆయనతో ఓ మాట చెప్తారని ఇలా మీ దగ్గరకు వచ్చాను. మీరే ఎలాగైనా మా సంసారాన్ని గట్టును పడేయాలి అందావిడ రుమాలతో కళ్ళొత్తుకుంటూ. భజగోవిందం నేను ఒకే ప్రైవేటు కంపెనీలో పనిచేసి సుమారు ఏడాది క్రితం ఒకే రోజున రిటైర్ అయ్యాం. ఆ తర్వాత మళ్ళీ వాడి దర్శనమే లేదు. దేని గురించి, అసలు విషయం ఏమిటో కాస్త వివరంగా చెప్పండి అంటూ అడిగాను. ఆయనకి ఈ మధ్య బంగారం మీద మోజు విపరీతంగా పెరిగిపోయింది, ఎంతసేపు దాని ధ్యాసే అంటూ మాటలాపి రుమాలతో కళ్ళొత్తుకుంది. గోవిందమ్మ గారికి బంగారం అని ఓ చెల్లెలుంది. ఆవిడకి పిల్లలు లేరు. 6 ఏళ్ల క్రితం ఆవిడ భర్త ఓ బస్సు ప్రమాదంలో చనిపోతే అక్కగారి ఇంటి పక్కనే ఓ అపార్ట్మెంట్ కొనుక్కుని వీళ్ల సాయంతో అక్కడే ఉంటుంది. భజగోవిందం అప్పుడప్పుడు వాళ్ళ మరదల బంగారం గురించి నాతో చెప్తూ ఉండేవాడు. ఆవిడ మీద విపరీతంగా మోజున్నట్లుగా వాడి మాటల వల్ల గ్రహించాను. కానీ అది ఎప్పుడో 25 ఏళ్ల నాటి సంగతి. కానీ ఇప్పుడు రిటైర్ అయిపోయిన ఈ 60 ఏళ్ల వయసులో కూడా ఆవిడ కోసం పాకులాడటం నాకేం నచ్చలేదు. అయ్యో అవునా అన్నాను ఇంకేమనాలో తోచక. అన్నయ్య గారు, ఎవరైనా రిటైర్ అయిన తర్వాత ఓ భక్తి మార్గంలో నిమగ్నం అవుతారు, లేదా సమాజ సేవా కార్యక్రమాలతో కాలం గడుపుతారు. కానీ ఈయన గారు ఈ బంగారం పిచ్చిలో పడ్డారు.
అంటే ఏం చేస్తున్నాడు అంటూ కొంత సందిగ్ధంగా ఆవిడ వంక చూశాను. రిటైర్ అయిన తర్వాత కంపెనీ నుండి వచ్చిన మొత్తం డబ్బంతా బంగారానికే పెట్టేశారు అంది. చాలా అన్యాయం, బ్యాంకులో మీ పేరు కొంత సొమ్మైనా వేయలేదా అన్నాను. నా పేరున బ్యాంకులో వేయనక్కర్లేదు, నిత్యకృత్యంలో ఇల్లు గడవటానికి డబ్బు ఖర్చు పెడితే చాలు, పెన్షన్ డబ్బులు రాగానే ముందు వెనక చూడకుండా బంగారం కొనేస్తారు అంది. అప్పుడు నాకు అసలు విషయం వెలిగింది. భజగోవిందం మోజు పడుతున్నది మరదల బంగారం మీద కాదని మెటల్ బంగారం మీద అనే విషయం అర్థమైంది. మీరు భలేవారే, భజగోవిందం చేస్తున్నది ఒక రకంగా మంచి పనే కదా, బంగారం మంచి ఇన్వెస్ట్మెంటు, ఎందుకు బాధపడతారు? భవిష్యత్తులో ఆ లాభాలన్నీ మీకు పిల్లలకే కదా అన్నాను. అన్నయ్య గారు మీరు అలాగే మాట్లాడుతున్నారా? మీతో చెప్పుకుంటే మీరు ఆయనతో మాట్లాడి సర్ది చెప్పి ఆ పిచ్చి నుండి బయటపడేస్తారని నమ్మి మీ దగ్గరకు వచ్చాను. మీకు నా కష్టం అర్థం కావటం లేదు అంది దీర్ఘంగా నిట్టూర్పు వదులుతూ. ఇంటి అవసరాలకు కొంత డబ్బు వాడుకోగా మిగిలిందంతా బంగారం మీద పెట్టి జాగ్రత్త పడటం మంచిదేగా, ఇందులో మీకొచ్చిన కష్టమేమిటి అన్నాను మళ్ళీ బెంకంగా. కొంత వాడుకోగా అని చెప్తున్నారు మీరు. కొంత డబ్బు అంటే ఎంత? 100, 1000 ఎంత? ఆయనకు నెల నెల వచ్చే ఇన్సూరెన్స్ పెన్షన్ 60,000లోనూ నాకు 5,000 తీసిచ్చి దానితో సంసారం నడపమంటున్నారు. మిగిలిన డబ్బంతా పెట్టి బంగారం కొనేస్తున్నారు. ధరలు మండిపోతున్న ఈ రోజుల్లో 5,000 రూపాయలతో సంసారం నడపడం సాధ్యమేనా మీరే చెప్పండి? అది ఉప్పుకి పప్పుకి రేషన్ బియ్యానికి పాలకే సరిపోవటం లేదు. ఆ రేషన్ బియ్యం నాకు ఆయనకు ఇద్దరికీ అరగటం లేదు. మంచి బియ్యం తీసుకుందామంటే త్వరలోనే బంగారం తులం 2 లక్షలైపోతుంది. అప్పుడు మంచి బియ్యం ఏం కర్మ, నెల్లూరు మొలకులుకులు మాత్రమే తిందాము. లేకపోతే స్విగ్గీ వాడితో చెప్పి తాజు నుండి బిర్యానీ తెప్పిస్తాను, గ్రీన్ పార్కు నుండి పలావ్ రప్పిస్తాను, అంతవరకు ఓపిక పట్టు అంటారు. బంగారం తులం 2 లక్షలయ్యే నాటికి నేను అజీర్తి వ్యాధితో మంచం పట్టి మరణించటం ఖాయం, లేదా ఏదో ఓ రోజు ఆకలితో హరీమంటాను అంటూ చీర చెంగుతో కళ్ళొత్తుకున్నారు. అవునా, అంతలా కట్టడి చేస్తున్నాడా అన్నాను అంతకంటే ఏమనాలో తోచక. అన్నయ్య గారు, నా బాధలు వినేవాళ్ళకి అర్థం కావు. పండక్కి కొత్త చీర కొనుక్కుంటాను, 2,000 ఇవ్వండి అంటే ఆ డబ్బు పెడితే సుమారు పావు గ్రాము పైన బంగారం వస్తుందంటూ ఏ వస్తువు కొనిపెట్టమని అడిగినా దాంతో ఎంత బంగారం వస్తుందో చెప్పి నా నోరు మూయించేస్తున్నారు. ఎప్పుడూ ఆ టీవీ ముందు కూర్చోవటం, బంగారం ఫ్యూచర్స్ గురించి షేర్ మార్కెట్లో చూడటం, ఇదే నిత్యం పనిగా మారిపోయింది. కిరాణా సామాన్లు కూరగాయలు తెచ్చుకుంటానన్నా డబ్బులు ఇవ్వరు. ఆయనంటే బంగారాన్ని చూసుకుంటూ బతికేయగలరు, కానీ నాకు తిండి గుడ్డ కావాలి కదా అంటూ మాటలాపి దీర్ఘంగా నిట్టూర్చింది. తిండికి కూడా ఖర్చు పెట్టద్దంటే ఎలాగా? ఆ మాటే మెల్లిగా చెప్పలేకపోయారా అన్నాను.
కొంతకాలం తిండి తగ్గించుకుని ఓపిక పట్టమంటారు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాలో జనం నీళ్లు దొరక్క రోజు గ్లాసుడు నీళ్లు తాగి బతుకుతున్నారు. అలాంటిది నువ్వు ఓ పూట తిండి తగ్గించుకుని బతకలేవా అని అడుగుతున్నారు. అయినా వరల్డ్ బులియన్ మార్కెట్లో బంగారం ఫ్యూచర్స్ గంట గంటకు ఎక్కువ కోట్ అవుతూ ఉంటే నీకు తిండి మీదకు దృష్టి ఎలా వెళ్తోంది? రేపు బంగారం తులం 2 లక్షలు దాటిపోతే మనం మాత్రమే పంచభక్ష పరమాన్నాలు రోజు తింటాం, మిగిలిన వాళ్ళు అడుక్కు తింటారు అంటారు. మరి కొంటున్న ఈ బంగారం అంతటిని ఎక్కడ దాచిపెడుతున్నాడు అంటూ అడిగాను. అదొక పెద్ద ప్రహసనం అన్నయ్య గారు. మా మామగారికి వాళ్ళ తాతగారు ఇచ్చిన ఓ పెద్ద కర్ర పెట్టుంది. దానిలో మా అత్తగారు పిక్క తీసిన చింతపండు ముద్దల్లా తయారు చేసి దాచేవారు. అందుకని అందరూ దాన్ని చింతపండు పెట్టే అని పిలిచేవారు. మా అత్తగారు పోయిన తర్వాత ఇంట్లో చింతపండు వాడకం తగ్గిపోయింది. అందుకని ఆ పెట్టె తీసుకువెళ్ళి వెనక గదిలో అటక మీద పెట్టేశాను. అది 3 అడుగుల పొడవు, 3 అడుగుల వెడల్పు, 3 అడుగుల ఎత్తుతో ఒక పెద్ద భోషాణం పెట్టెలా ఉంటుంది. కొన్న బంగారం అంతా బుల్లి బుల్లి సెలోఫిన్ సంచుల్లో చుట్టబెట్టి అదిగో అటక మీద ఆ చింతపండు పెట్టెలో దాచిపెడతారు. ప్రతిరోజు సాయంకాలం నిచ్చెన వేసుకుని అటకెక్కి అక్కడ కూర్చుని ఆ పెట్టెలోని బంగారం పిసళ్ళు అటు ఇటు సర్దుతూ ఉంటారు. ఆయన ఎక్కింది లాగాయతు దిగే వరకు ఆ నిచ్చెన పట్టుకుని నేను అక్కడే నిలబడి ఆడవాలి, లేకపోతే నిచ్చెన జారిపోతుందని ఆయన భయం. నిచ్చెన వదిలి ఎక్కడికి వెళ్ళకేవ్ అంటూ అటక మీద నుండి అరుస్తూనే ఉంటారు అంది. చిన్న చిన్న బంగారపు పిసళ్ళు దాచడానికి అంత భోషాణం ఎందుకు అనుమానంగా అడిగాను. అదైతే దొంగలకి అనుమానం రాదుట అన్నయ్య గారు. రోజు వాటిని చూసుకోకపోతే ఆయనకు నిద్ర పట్టదు. ఆఖరికి ఆయన మెంటల్ అయిపోతారేమోనని భయంగా ఉంది అంది. బ్యాంకుల ఆఖరైతే నెలకు 1-2 సార్ల కంటే ఎక్కువ వాడటానికి ఒప్పుకోరట కదా. అదనంగా వాడితే వాడిన ప్రతిసారి 200 రూపాయలు కట్టాలిట. అందుకని బ్యాంకులో దాచడానికి ఆయనకు మనస్కరించడం లేదు. అదీగాక బంగారం విలువ ఇలా ఇంత వేగంగా పెరిగిపోతూ ఉంటే పేపర్ కరెన్సీ విలువ పూర్తిగా పడిపోతుందని, అప్పుడు ఈ బ్యాంకులన్నీ కూడా మూత పడిపోతాయని ఆయన గారి భయం అందావిడ. బావుంది, అయితే వాడి ధ్యాస అంతా బంగారం మీదే ఉందన్నమాట. సరిగ్గా నిద్రపోతున్నాడా అది లేదా అంటూ నవ్వుతూ అడిగాను. అది కూడా లేదు. రాత్రి 10 దాటిపోతుంది కదా, వచ్చి పడుకోండి అంటే అదేదో నాస్డాక్ట, ఇంకేదో డోవ్ జోన్స్ట, ఇంకా ఇతర దేశాల్లో ఆ మార్కెట్లు ఓపెన్ అయిన తర్వాత చూసొస్తానంటారు. టోక్యోలో బంగారం రేటు ఎలా పెరిగిపోతుందో, లేకపోతే న్యూయార్క్లో డాలర్ విలువ ఎలా పడిపోతుందో ఇవన్నీ చూస్తూ కూర్చుంటారు. రేపు స్టోరుకు వెళ్ళి కిరాణా సరుకులు తెచ్చుకోవాలి, కనీసం ఓ 500 ఇవ్వండి అంటే, ఎందుకు 2 ఏళ్ళు ఆగు స్టోర్నే కొనేస్తాను, అప్పుడు నువ్వు స్టోర్కి వెళ్ళనవసరం లేదు, సామాన్లు నేరుగా మన ఇంటికి వచ్చేస్తాయి హోల్సేల్ రేట్లకే అంటూ సమాధానం ఇస్తారు అంది.
ఇంతలా బంగారం పిచ్చి ముదిరిపోయిందంటే నేనొచ్చి మాత్రం చెప్తే వింటాడమ్మా. నా మాట విని వాడిని ఒకసారి సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకువెళ్ళండి. మన ఊరి మెయిన్ రోడ్డు మీద ఉన్న సింహాద్రి అప్పన్న కార్పొరేట్ హాస్పిటల్లో సైకియాట్రిస్ట్ పిచ్చేశ్వరరావు గారు చాలా మంచి డాక్టర్. భజగోవిందాన్ని తీసుకెళ్ళి ఆయనకు ఒకసారి చూపెడితే మంచిదని నా అభిప్రాయం అంటూ సలహా ఇచ్చాను. హా, ముచ్చట అయ్యింది అంటూ దీర్ఘంగా ఒక నిటూర్పు వదిలి మళ్ళీ అంది. మీకు తెలియదేమో, ఇప్పుడు ఆ డాక్టర్ గారు అక్కడ పనిచేయటం లేదు అంది. మరెక్కడికి వెళ్ళారు అంటూ ఆశ్చర్యంగా అడిగాను. 2 నెలల క్రితమే ఆయన ఉద్యోగం మానేశారు. అది కూడా మా ఆయన పుణ్యమే. నాకేం అర్థం కావటం లేదు ఆందోళనగా గోవిందమ్మ గారి వంక చూస్తూ అన్నాను. డాక్టర్ గారు ఈయనకు అపాయింట్మెంట్ ఇచ్చిన మరు క్షణం నుండి ఈయన తన బాధలు ఆయనతో చెప్పటం మానేసి బంగారం మీద పెట్టుబడి వలన ఎంతెంత మిగులుతుందో అంతా ఆయనకు వివరించి చెప్పారు. రోజంతా హాస్పిటల్లో కూర్చుని అరవచాకరీ చేసే కంటే గోల్డ్ ఫ్యూచర్స్లో పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం ఉంటుందని ఆయన బుర్ర తినేసి కన్విన్స్ చేశారు. దాంతో ఆయన ఉద్యోగం మానేసి భజగోవిందం గారి చుట్టూ, షేరు బ్రోకర్ల చుట్టూ తిరుగుతున్నారు. ఈ విధంగా నాకున్న ద్వారాలన్నీ మూసుకుపోయాయి అన్నయ్య గారు. అందుకే మీరు ఏదైనా సాయం చేయగలరేమోనని మీ వద్దకు వచ్చాను అంది. ఇంతలోనే మా ఆవిడ ఒక చేతిలో తోటకూర కాడల కట్టతో ఇంట్లో నుంచి రివ్వున డ్రాయింగ్ రూమ్లోకి దూసుకొచ్చింది. వస్తూనే, గోవిందమ్మ గారు నమస్కారం. నిజం చెప్పాలంటే మనిద్దరం ఒకటే పడవలో పయనిస్తున్నాము. మీరు మీ ఆయనతో నిత్యం ఎదుర్కొంటున్న కష్టాల గురించి మా ఆయన దగ్గర మొరపెట్టుకున్నదంతా లోపల నుండి విన్నాను. దానికి మా ఆయన గారు ఇచ్చిన నంగనాచి సమాధానాలు, పంగనామ సలహాలు విన్నాను. నిజం చెప్పాలంటే రోలు లాంటి మీరొచ్చి మీ కష్టాలని నాలాంటి మధ్యలకు మొగుడైన మా వారితో మొరపెట్టుకున్నారు అంటూ ఊపిరి తీసుకునేందుకు కొంతసేపు ఆగి చేతిలోని తోటకూర కాడల కట్ట అటు ఇటు గాలిలో ఊపి ఆవిడకి చూపిస్తూ, చూశారు కదా ఈ తోటకూర కట్టని, గత వారం రోజులుగా రోజు మా ఇంట్లో వంట తోటకూరే. ఇంకేమైనా కాయగూరలు తెచ్చుకుందామంటే ఆయన డబ్బులు ఇవ్వటం లేదు. ఎంతసేపు తోటకూరలో ఏ విటమిన్ ఉందని, కంటి చూపుకి ఎంత ఉపకరిస్తుందని పాఠం చెప్పి రోజు ఈ తోటకూరే వండమంటారు. ఒకరోజు తోటకూర పిడపకూర, ఇంకొక రోజు తోటకూర ఆవ పులుసు, ఇంకో రోజు తోటకూర పెరుగు పచ్చడి, మరొక రోజు తోటకూర పప్పు. ఇలా తోటకూరతోటే నా బతుకు తెల్లారుతుంది. చూశారుగా నేను తోటకూర కాడలా ఎలా అయిపోయానో. ఇంకో 4 రోజులు పోతే నా ఒంటి మీద ఆకులు మొలుస్తాయి. మీకు మీ ఆయన సంసారం నడపటానికి నెలకు 5,000 ఇస్తున్నారని చెప్తున్నారు. మీరు చాలా అదృష్టవంతులు. నాకు మా ఆయన కేవలం 3,000 మాత్రమే ఇచ్చి నెలంతా సంసారం నడపమంటున్నారు. మీ ఆయన బంగారం మీద పెట్టుబడి పెడితే మా ఆయన కార్పొరేట్ హాస్పిటల్స్ షేర్లు విపరీతంగా కొనేస్తున్నారు. ఎందుకంటే బంగారం కంటే కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ షేర్లు భవిష్యత్తులో ఎంతో పెరుగుతాయని బొంబాయి బ్రోకర్ ఒకరు చెప్పారట.
మొన్న కరోనా సమయంలో ఆ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ విపరీతమైన లాభాలు అడ్డంగా సంపాదించాయట. ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనే ఒక కొత్త వ్యాధి వస్తోందని, అది మరింత సంక్లిష్టమైందని, మరణాలు మరింత ఎక్కువగా నమోదవుతాయని ఈ మధ్య పేపర్లలో వార్తలు వస్తున్నాయట. అందుకని అదేదో తొందరగా వచ్చేస్తే కార్పొరేట్ హాస్పిటల్స్ ఆక్యుపెన్సీ విపరీతంగా పెరిగి ఐసీయూలన్నీ నిరంతరం రద్దీగా అయిపోతే వాటి షేర్ల ధరలు రివ్వున పెరిగిపోతాయని మా వారు కలలు కంటున్నారు. ఇంట్లో రూపాయి ఇవ్వకుండా ఆయన పెన్షను, పోస్టాఫీస్ నుండి వచ్చే నెలవారీ వడ్డీలు అన్నీ కూడా ఆ షేర్లు కొనటానికే వాడేస్తున్నారు. అంతేకాదు, రోజు సాయంకాలం 4 అవ్వగానే కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నింటికీ వెళ్ళి వాళ్ళ ఆసుపత్రి పడకలన్నీ నిండాయో లేదో, ఎన్ని ఆపరేషన్లు జరిగాయో, ఐసీయూల ఆక్యుపెన్సీ ఎలా ఉందో ఆ వివరాలన్నీ ఆ ఆసుపత్రి పిఆర్ఓలతో మాట్లాడి తెలుసుకుని వస్తారు. ఒక్కో రోజు గవర్నమెంట్ ఆసుపత్రి ముందు బయట నిలబడి అక్కడికి వచ్చిన రోగులతో తనకు షేర్లు ఉన్న కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే తొందరగా నయమైపోతుందని వాళ్ళకు నచ్చ చెప్పి వాళ్ళని ఆయా హాస్పిటల్స్కు పంపిస్తూ ఉంటారు. అందరూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటారు. ఈయన మాత్రం రోగులు తొందరగా పదింతలైపోవాలని దేవుడికి నిత్యము మొక్కుకుంటారు. ఇలాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదు, నేనెవరితో చెప్పుకోను అంటూ మా ఆవిడ తెగేసి చెప్పి ఆయాసం తీర్చుకునేందుకు ఆగింది. ఇంకా అక్కడే ఉంటే పరువు దక్కదని మెల్లగా పిల్లిలా నడుచుకుంటూ ఇంట్లో నుంచి బయటపడ్డాను. బర్డ్ ఫ్లూ కేసులు రావటం మొదలయ్యాయో లేదో అని తెలుసుకునేందుకు సింహాద్రి అప్పన్న కార్పొరేట్ హాస్పిటల్ వైపు నడిచాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.